రిషి అండ్ గ్యాంగ్ వసుని జగతిని వంటగదిలోనికి రానివ్వకుండా వంట మొత్తం వాళ్ళే ప్రిపేర్ చేసేస్తారు కదా. వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారా అని కిచెన్లోకి వెళ్ళిన వసు జగతి ఆశ్చర్యపోతారు కదా. ఆన్లైన్లో చూస్తూ రిషి అండ్ గ్యాంగ్ వంటలు ప్రిపేర్ చేస్తారు కదా. తర్వాత చేసిన వంటలన్నిటినీ డైనింగ్ టేబుల్ మీద సర్దేస్తారు. ఇంకా అందరూ భోజనం చేయడానికి సిద్ధమవుతారు. అందరూ కూర్చుంటారు. జగతి వసు మీరు కూర్చోండి మేము వడ్డిస్తాం అని అంటారు. లేదు లేదు, ఈరోజు మీరు మా గెస్ట్లు, మేమే వడ్డిస్తాం, మీరు తినాలి అని అంటాడు రిషి. అదేం కుదరదు, మీరు కష్టపడి ఇప్పటి వరకు వంట చేశారు కాబట్టి మీరే కూర్చుని తినాలి, మేమే వడ్డిస్తాం అని అంటుంది వసు. మేము ప్రిపేర్ చేసిన వంటలు మేము తప్పకుండా తింటాము, కానీ ఫస్ట్ మీకు పెట్టి తర్వాత మేము తింటాము అని అంటాడు రిషి. లేదు లేదు, మేమే వడ్డిస్తాము, మీరే తినాలి అని అంటుంది వసు. లేదు మీరు తినాలి అంటే రిషి, లేదు మీరు తినాలని వసు, అలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. రిషి, నాకు అర్థమైంది చెప్పనా, ఈ ఆడవాళ్ళు మహా తెలివైన వాళ్ళు. మనం ప్రిపేర్ చేసిన వంటలు ఎలా ఉంటాయో అని ఫస్ట్ మనం తిన్నాక వాళ్ళు తినాలని అనుకుంటున్నారు. ఏదైనా తేడా ఉంటే మన ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో తెలిసిపోతుంది కదా వాళ్ళకి, అది వాళ్ళ ప్లాను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, నువ్వు లేనిపోని ఐడియాలు రిషికి ఇవ్వకు. రిషి, అలా ఏం కాదు, అందరం కలిసే తిందాం, అందరం వడ్డించుకుందాం ఒకరికొకరు, రండి అందరం కూర్చుందాం అని అంటుంది జగతి. నువ్వు కరెక్ట్ చెప్పావమ్మా, అందరం ఒకేసారి తిందాం అని అంటాడు రిషి. ఇప్పుడు ఏ ప్రాబ్లము ఉండదు అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అందరూ నవ్వుకుంటారు. ఇంకా అందరూ కూర్చుని వడ్డించుకుంటారు. ఇంకా జగతి వసు వంక మహేంద్ర, రిషి, వినయ్ వాళ్ళ ముగ్గురు కూడా చాలా ఆతృతగా చూస్తూ ఉంటారు. వాళ్ళు నోట్లో పెట్టుకుని తిని ఏం చెప్తారా అని ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తూ ఉంటారు. జగతి వసు ఇద్దరు కూడా ముద్దలు కలిపి నోట్లో పెట్టుకోబోతూ ఒకసారి వాళ్ళ వంక చూస్తారు. వాళ్ళ ముగ్గురు అలానే చూస్తూ ఉంటారు వసు జగతి వంక. ఏంటి మా వంక చూస్తున్నారు, మీరు కూడా తినండి అని అంటారు. హా తింటున్నాం, మీరు తినండి మీరు తినండి అని అంటారు ముగ్గురు కూడా. జగతి వసు ఇద్దరు కూడా నోట్లో పెట్టుకోగానే ఇంకా ఆ ముగ్గురు అలానే చూస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు ఏమని చెప్తారు, బాగుంటుందని చెప్తారా బాగోదని చెప్తారా, ఇలా రకరకాల ప్రశ్నలతో వాళ్ళు చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆ ముద్ద మింగేసి మళ్ళీ ఇంకో ముద్ద పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఏమీ సమాధానం చెప్పకుండా అలా తింటూ ఉంటే రిషి, మహేంద్ర, వినయ్ ముగ్గురు ఒకరినొకరు చూసుకుని, ఏంటి రిషి వాళ్ళిద్దరూ అలా కామ్గా తింటున్నారు అంటే బాగోలేదా నచ్చలేదా అని అంటాడు మహేంద్ర. ఏమో డాడ్, నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఒకసారి మీరు టేస్ట్ చేయండి డాడ్ అని అంటాడు రిషి.
ఏంటి అలానే చూస్తున్నారు, మీరు కూడా తినండి అని నవ్వుతారు జగతి వసు ఇద్దరు కూడా. మీలో ఏ రియాక్షన్ కనిపించకపోతే కొంచెం టెన్షన్గా ఉంది అని అంటాడు మహేంద్ర. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, వంటలు చాలా బాగున్నాయి, మీరు ఎలా ఫీల్ అవుతారా అని మేము అలా సైలెంట్గా ఉన్నాము అని అంటారు ఇద్దరు కూడా నవ్వుతూ. అవునా, చాలా చాలా thanks అని అంటారు ముగ్గురు కూడా. జగతి వసు ఇద్దరు కూడా చాలా బాగున్నాయని చెప్పేసరికి రిషి, మహేంద్ర, వినయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సంతోషంగా వాళ్ళు కూడా కలిపి ముద్దలు పెట్టుకుంటారు. ఇంకా అలా ముద్ద పెట్టుకోగానే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఆ అత్తయ్య, ఈ కర్రీ చాలా బాగుంది, ఇది వేసుకోండి అని అంటుంది వసు. ఆ వసు, ఆ కర్రీ కూడా చాలా బాగుంది, నువ్వు అది వేసుకో అని అంటుంది జగతి. అలా వసు జగతి ఇద్దరు కూడా ఒకరికొకరు అడ్వైస్ ఇచ్చుకుంటూ అది బాగుంది మీరు వేసుకోండి అంటే, ఇది బాగుంది నువ్వు వేసుకో వసు అని అలా ఇద్దరు అన్ని వెరైటీస్ వేసుకుని తింటూ ఉంటారు. జగతి అనగానే మహేంద్ర, మహేంద్ర భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు, కామ్గా తినాలి, తిను అని అంటుంది జగతి. అది కాదు జగతి, ఈ వంటలో అని అనగానే మహేంద్ర ఫుడ్ని ఆస్వాదిస్తూ తినాలి, తిను అని అంటుంది జగతి. ఇంకా రిషి కూడా వసు అనగానే ఏంటి సార్ చాలా బాగున్నాయి కదా ఐటమ్స్ అన్నీ, తినండి సార్ అని అంటుంది వసు. అది కాదు వసు అనగానే ఏం మాట్లాడొద్దు సార్, మీ కష్టానికి ఫలితం దక్కింది కదా, సూపర్ ఉన్నాయి వంటలన్నీ, మేము భయపడినట్టయితే లేవు అని అంటుంది వసు నవ్వుతూ. అది కాదక్కా అని అంటాడు వినయ్. ఫస్ట్ టైం అయినా మీరు చాలా బాగా చేశారు. ఈరోజు మీరు చేసిన వంటలు తిన్నాక రోజు మీ చేతే వంట చేపిస్తే బావుండు అనిపిస్తుంది అత్తయ్యకి నాకు కదత్తయ్య అని అంటుంది వసు. అవును వసు, చాలా బాగా చేశారు, మేము కూడా ఇంత బాగా చేయమేమో, అంత బాగున్నాయి వంటలన్నీ, చాలా బాగా చేశారు రిషి అని అంటుంది జగతి. అలా జగతి వసు వాళ్ళ ముగ్గురు చేసిన వంటల్ని పొగుడుతూ వాళ్ళని మాట్లాడనివ్వరు. ఇంకా వాళ్ళ ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఆ ఫుడ్ని తింటూ ఉంటారు. జగతి వసు అయితే చాలా సంతోషంగా ఫుడ్ని తింటూ ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్తూ ఉంటారు. అలా భోజనాలు కంప్లీట్ అయిపోతాయి. భోజనాలు చేసిన తర్వాత ఇంకా అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను అని వినయ్ వెళ్ళి పడుకుంటాడు. కొంతసేపు జగతి, మహేంద్ర, రిషి, వసు నలుగురు మాట్లాడుకుంటారు. నాన్న రిషి లేట్ అవుతుంది కదా, వెళ్ళి పడుకోండి అని అంటుంది జగతి. ఓకే అమ్మా, గుడ్ నైట్ అని అంటాడు రిషి. గుడ్ నైట్ నాన్న, గుడ్ నైట్ వసు అని అంటుంది జగతి. డాడ్ గుడ్ నైట్ అని అంటాడు రిషి. వంట చేసి బాగా అలసిపోయాం కదా, నిద్ర వచ్చేస్తుంది నాన్న, గుడ్ నైట్ అని అంటాడు మహేంద్ర. రిషి నవ్వుతూ డాడ్ దీనికి అలసిపోతే ఎలా అని అంటాడు. నిజం నాన్న, చాలా అలసటగా అనిపిస్తుంది. రోజు వీళ్ళు వంట ఎలా చేస్తున్నారే కానీ వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అసలు. ఏదేమైనా జగతి వసు మీ ఇద్దరు గ్రేట్ అని అంటాడు మహేంద్ర.
మహేంద్ర ఒక్కరోజు వంటకే అలసిపోయానంటే ఎలా అని అంటుంది జగతి నవ్వుతూ. అవును మావయ్య, రేపటి నుండి మీతోనే వంటలు ప్రిపేర్ చేపిద్దామని అత్తయ్య నేను ప్లాన్ వేసుకుంటున్నామే అని అంటుంది వసు నవ్వుతూ మహేంద్రని ఆట పట్టించడానికి. అమ్మో వద్దమ్మా, అంత పని మాత్రం చేయకండి, నేనైతే ఎస్కేప్ అయిపోతాను అని అంటాడు మహేంద్ర కూడా నవ్వుతూ. అలా నలుగురు నవ్వుకుంటారు. గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత రిషి భుజం పైన వసు తల పెట్టుకుని అలా కూర్చుని రిషి చేతిని పట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. రిషి కూడా వసు చేతిని పట్టుకుని, వసు నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని అంటాడు. మీరు అడిగితే నేను చెప్పకుండా ఉంటానా? ఏం అడగాలనుకుంటున్నారో అడిగేయండి అని అంటుంది వసు. ఏమీ లేదు వసు, ఆ వంటల్లో ఉప్పు తక్కువైంది కదా, చప్పగా ఉన్నాయి కదా, అయినా మీరు చాలా బాగున్నాయని ఎందుకు చెప్పారు అని అంటాడు రిషి. చాలా బాగున్నాయి కాబట్టే బాగున్నాయని చెప్పాము అని అంటుంది వసు. లేదు వసు, ఆ వంటలే మేము కూడా తిన్నాం కదా, మేము ముగ్గురం స్టన్ అయిపోయాం తెలుసా, మీరు ఫస్ట్ పొగిడేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఆ సంతోషంతో మేము కూడా తిన్నాక మాకు అర్థమైంది ఆ వంటల్లో చాలా ఉప్పు తక్కువగా ఉంది, అసలు తినలేకపోతున్నాము అని. ఆ వంటలు తినలేక సాల్ట్ కూడా కలుపుకున్నాం మేము. కానీ మీరు మాత్రం ఏ సాల్ట్ కలుపుకోకుండానే చాలా బాగున్నాయని పొగుడుతూ అలానే తినేశారు. సాల్ట్ చాలా తక్కువగా ఉంది కదా అని ఆ విషయం గురించే మేము ముగ్గురం చెప్పాలి అనుకున్నాము. కానీ మీరు మమ్మల్ని మాట్లాడనివ్వకుండా మీరే మాట్లాడుతూ పొగుడుతూ మమ్మల్ని మాట్లాడనివ్వకుండా చేశారు. ఎందుకు అలా చేశారో నాకు అర్థం కాలేదు అని అంటాడు రిషి. ఒక పక్కన మహేంద్ర కూడా జగతిని ఇదే క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. వసు నవ్వుతూ ఉంటుంది. ఏంటి వసు, నేను అడుగుతుంటే నవ్వుతున్నావు సమాధానం చెప్పకుండా అని అంటాడు రిషి. మమ్మల్ని వంటగదిలోనికి రానివ్వకుండా మమ్మల్ని హ్యాపీగా ఫీల్ చేయాలి, మంచి భోజనం వండాలని, మీరు వండిన భోజనపు రుచుల్ని మేము ఆస్వాదించాలి అని మీరు ఎంతో ప్రేమగా ఎంతో కష్టపడి మీ ముగ్గురు వంట చేశారు. మీరు అంత కష్టపడి చేసిన తర్వాత ఉప్పు లేదు, కారం తక్కువైంది ఇలా పేర్లు పెడితే మీ మనసు చాలా బాధపడుతుంది. అందుకే మేము మీ ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేస్తూ మిమ్మల్ని పొగిడాము. అందుకే వంటలోని లోపాలను ఎత్తి చూపించలేదు అని అంటుంది వసు. అయినా మీరు చేసిన ఈ ప్రయత్నం చాలా చాలా గొప్పది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టకుండా మీరే వంట చేయాలి అని ఆన్లైన్లో చూసి మరీ వంట ప్రిపేర్ చేశారు చూడండి, అక్కడే మీరు సక్సెస్ అయిపోయారు. ఇంకా మీరు చేసిన వంటలకి పేర్లు పెట్టడం అవసరమా అని అంటుంది వసు నవ్వుతూ. అది కాదు, బాగోలేనప్పుడు చెప్పేయాలి కదా అని అంటాడు రిషి. ఇదే వంటలు మేము చేసి మీరు బాగోలేదు అని చెప్తే ఎక్కడో ఒక మూలన హర్ట్ అవుతుంది, మాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఆ పెయిన్ మాకు తెలుసు కాబట్టి మీరు బాధపడకూడదు అని మేము చెప్పలేదు అని అంటుంది వసు. ఒక పక్కన జగతి కూడా మహేంద్రకి ఇవే సమాధానాలు చెప్తుంది. ఇంకా మహేంద్ర జగతిని చాలా పొగుడుతూ ఉంటాడు. రిషి కూడా వసుని, మీరు చాలా గ్రేట్ వసు, అని అంటాడు. పొగడ్తలు తర్వాత కానీ ఇంకా ఏంటి విశేషాలు? అత్తయ్య నేనైతే ప్లాన్ చేసుకుంటున్నాం రేపటి నుంచి మీ చేతే వంటలు చేయించాలని అని నవ్వుతుంది వసు. నీకోసం వంటేంటి, ఏదైనా చేయడానికి సిద్ధమే అని వసు నుదుటిపైన రిషి ముద్దు పెడతాడు. ఈ రోజంటే పాస్ చేసేసాము, రోజు పాస్ చేయాలంటే కష్టమే, మా వంట మేమే చేసుకుంటాం బాబు అని అంటుంది వసు నవ్వుతూ. రోజు చేస్తే అలవాటైపోతుందిలే, మరీ అంత బాధపడకు అని అంటాడు రిషి నవ్వుతూ. బాబోయ్ రోజునా, వద్దు వద్దు. అరే నాన్న చూసారా, మీ డాడీ ఈ రోజు చేస్తేనే పాస్ మార్కులు వేశాను, ఇంకా రోజు చేస్తే పాస్ చేయడం నా వల్ల కాదురా, మీరైనా చెప్పండి డాడీ ఇంకా చెయ్యకు ఈ ప్రయత్నాలు అని అని అంటుంది వసు. అరే మీకు నచ్చిందారా నా వంట అని వసు పొట్టపైన చేపెడతాడు రిషి. ఇద్దరు కూడా ఒక్క తన్ను తన్నుతారు రిషి చేతిని. రిషి చేయి తీసేసి అమ్మో చాలా కోపంగా ఉన్నారే ఇద్దరు అని అంటాడు. వసు పకపక నవ్వుతుంది. ఏంటి వాళ్ళ కోపం వచ్చిందంటే నీకు అంత నవ్వు వస్తుందా అని అంటాడు రిషి. అవును మరి రాదా, ఒక రకంగా వాళ్ళు కూడా మీకు ఇలాంటి ప్రయత్నాలు మళ్ళీ చేయకండి డాడీ అని చెప్తున్నారు అని వసు నవ్వుతూ ఉంటుంది. ఆహా నీకు అలా అర్థమైందా, నేర్చుకుంటేనే కదా పర్ఫెక్ట్ అయ్యేది, ఇక నుంచి నేను పర్ఫెక్ట్గా చేసే వరకు వదిలిపెట్టను అని అంటాడు రిషి. అమ్మో అయితే తప్పదా మళ్ళీ అని అంటుంది వసు. అసలు నిన్ను అని రిషి వసుని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.